మరి ఇవి
తిట్టి ఆడ వచ్చినాక ఇవ్వమంటావు కదా.
అంటే ఇప్పుడు తీసుకెళ్తారు ఇవి.
తీసుకపోను, ఆడికి వచ్చిన తర్వాత ఇస్తాను అంటున్నా. తెచ్చినామని అడిగి చెప్తున్నా, ఇంకొకటి పంపినాకి.
చెప్పు, ఇప్పుడు ప్రజాపాలన మీకు సంబంధం లేదా?
ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాలా?
ప్రజాపాలన మీకు సంబంధం లేదా?
కాసేపు ఆగు, తర్వాత నువ్వు వీడియో నేను వీడియో తీస్తా. సిస్టంలో చెబుతున్నావు, నువ్వే చూసి సార్ నీకు చూపిస్తాడు.
అవునబ్బా, మీరు అంటున్నారు కదా
సార్ నీకు చూపిస్తాడు. చూపించిన తర్వాత ప్రజాపాలన సంబంధం నువ్వే చెప్పు.
అట్లా మాకు సంబంధం లేదు ప్రజాపాలన అంటున్నారు కదా,
అవును సార్, సంబంధమే లేదు, మాకు లింక్ ఇచ్చినాడు, ఏం చేయాలి ఇప్పుడు?
అంతేనా? మరి ఏమైనా పరిష్కారం కావాలి అనుకుంటే ఎట్లా మళ్ళీ?
చూపిస్తా సార్, వచ్చినాక చూపిస్తాను నేను అది. అది మాకే తెలుస్తుంది. మీరు ప్రజాపాలన ఎక్కడ చేసినారు? ఊర్లో గ్రామ పంచాయతీలో చేసినారు, ఫామ్లు ఊర్లో ఇచ్చినారు, మండలంకి వెళ్ళి చెక్ చేసుకుని ఐడి తీసుకొని మా దగ్గర ఏమైనా చేసినారా ప్రాసెస్?
అంతే కదా. ఇక ఎవరికి రేవంత్ రెడ్డి పెట్టాలా?
రేవంత్ రెడ్డి పెట్టండి ఇది. మరి ఇవి
తిట్టి ఆడ వచ్చినాక ఇవ్వమంటావు కదా.
అంటే ఇప్పుడు తీసుకెళ్తారు ఇవి.
తీసుకపోను, ఆడికి వచ్చిన తర్వాత ఇస్తాను అంటున్నా. తెచ్చినామని అడిగి చెప్తున్నా, ఇంకొకటి పంపినాకి.
చెప్పు, ఇప్పుడు ప్రజాపాలన మీకు సంబంధం లేదా?
ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాలా?
ప్రజాపాలన మీకు సంబంధం లేదా?
కాసేపు ఆగు, తర్వాత నువ్వు వీడియో నేను వీడియో తీస్తా. సిస్టంలో చెబుతున్నావు, నువ్వే చూసి సార్ నీకు చూపిస్తాడు.
అవునబ్బా, మీరు అంటున్నారు కదా
సార్ నీకు చూపిస్తాడు. చూపించిన తర్వాత ప్రజాపాలన సంబంధం నువ్వే చెప్పు.
అట్లా మాకు సంబంధం లేదు ప్రజాపాలన అంటున్నారు కదా,
అవును సార్, సంబంధమే లేదు, మాకు లింక్ ఇచ్చినాడు, ఏం చేయాలి ఇప్పుడు?
అంతేనా? మరి ఏమైనా పరిష్కారం కావాలి అనుకుంటే ఎట్లా మళ్ళీ?
చూపిస్తా సార్, వచ్చినాక చూపిస్తాను నేను అది. అది మాకే తెలుస్తుంది. మీరు ప్రజాపాలన ఎక్కడ చేసినారు? ఊర్లో గ్రామ పంచాయతీలో చేసినారు, ఫామ్లు ఊర్లో ఇచ్చినారు, మండలంకి వెళ్ళి చెక్ చేసుకుని ఐడి తీసుకొని మా దగ్గర ఏమైనా చేసినారా ప్రాసెస్?
అంతే కదా. ఇక ఎవరికి రేవంత్ రెడ్డి పెట్టాలా?
రేవంత్ రెడ్డి పెట్టండి ఇది.
రైట్.